హాయ్ అండి అందరికీ. చూడండి, నేనైతే తిరగవాత అన్నం చేస్తున్నాను. ఇది చికెన్ లేక చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు చూసేసి చేసేయండి. హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే తిరగవాత అన్నం చేస్తున్నా. దానికైతే చూడండి, ఒక ఎర్రగడ్డ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్నగా నీట్గా కట్ చేసుకోవాలి. బాగా 2 పచ్చిమిరపకాయలు ఇలాగా నీట్గా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. 2 పచ్చిమిరపకాయలు. కరివేపాకు అయితే చూడండి, మా చెట్టు కాసింది అంతా ఇలా వలుచుకొని పక్కన పెట్టుకుంటున్నాను కరివేపాకు. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగబేడలు వేస్తే సరిపోతుంది. అవి కొద్దిగా అలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఎర్రగడ్డ ఒకటి, ఆనియన్స్ ముక్కలు చూడండి, ఎర్రగడ్డ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకున్నా కదా, 2 వేసుకోవాలి, కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా అవి. ఇవి బాగా వేగాలి. మనకు ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోనే కొద్దిగా ఉప్పు, సాల్టు, పసుపు, ధనియాల పొడి అట్లాంటివి ఏం వేయకూడదు. జస్ట్ పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగబేడలు లైట్గా కుక్ చేసుకోవాలి. మనము ముందుగా రైస్ కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. ఇలాగా నీట్గా కలుపుకోవాలి. అంతా వేసేసుకొని నీట్గా ఇలా కలుపుకోవాలి.
నేనైతే కరివేపాకు వేసేది మీకు చూపించలేదు కదా. ఇలాగ లాస్ట్లో అయితే కరివేపాకు వేసి సర్వ్ చేసుకుంటే మనకు వేడివేడిగా ఎంతో టేస్టీగా తిరగబాత అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఇది చికెన్ లెగ్ సర్వ్ చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.